హలో అండి, ఈరోజు మన షూట్ వచ్చేసి శ్రీకృష్ణ బ్రైడల్లో జరుగుతుంది. కొత్త స్టోర్ ఇనాగ్రల్ ఆఫర్ అయితే మామూలుగా లేదండి. పెళ్ళిళ్ళ సీజన్లో మంచి పట్టు చీరలు మీకు ఆఫర్లో ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న పట్టు శారీస్ ఎనీ త్రీ శారీస్ తీసుకుంటే మీకు టెన్ థౌజండ్కే వచ్చేస్తుందండి. టెన్ థౌజండ్కి త్రీ పట్టు శారీస్ అనమాట. కలెక్షన్ అయితే మామూలుగా లేదు. ఆఫర్ కొద్ది రోజులే ఉంటుందండి. పట్టు చీరలు కలర్స్ అన్ని డిజైన్స్ సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇప్పుడే షూట్ చేస్తున్నాను స్టోర్లో కలెక్షన్కి సంబంధించి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న శారీస్లో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టెన్ థౌసండ్కి త్రీ శారీస్ వచ్చేస్తాయి. స్క్రీన్ పైన నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నాను. అదిగోండి, ఇంకా శారీస్ కూడా ఉన్నాయి. కుందనిక చూడండి, బిజీ ఉంది వీళ్ళతోని. చక్కగా ఇట్లా లేడీస్ స్టాఫ్ ఉంటారు. స్టోర్కి వచ్చి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయండి. ఎంటైర్ స్టోర్లో మీరు ఏది తీసుకున్నా కూడా టెన్ థౌసండ్కి త్రీ శారీస్ వస్తాయి. మంచి ఆఫర్, మంచిగా యూటిలైజ్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా షాపింగ్ చేసుకోవచ్చు. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను కదా, జస్ట్ ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఈ శారీస్ ఏమైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేదంటే మీరు వాట్సాప్ చేస్తే ఇక్కడ ఉన్న కలెక్షన్ కూడా ఇమేజెస్ సెండ్ చేస్తారు, దాంట్లో నుంచైనా షాపింగ్ చేసుకోవచ్చు. సో కొత్త స్టోర్ ఫస్ట్ వీడియో మనమే చేస్తున్నాము. మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. శ్రీకృష్ణ బ్రైడల్ వాళ్ళందరికీ కూడా మీరు ఆల్ the best చెప్పండి కమెంట్ బాక్స్లో. మరి బాయ్ బాయ్.